Hi friends, welcome to Delta News. గంజాయి అమ్మిన కేసులో ముద్దాయికి జైలు శిక్ష పడినట్లు Kollipara ఎస్ఐ are Ravindra Reddy వెల్లడించారు. ఈ కేసులో అత్తోట గ్రామానికి చెందిన ఎస్ భాస్కర్ రావుకు న్యాయస్థానం 3 నెలల కఠిన కారాగార శిక్షతో పాటు 5,000 రూపాయల జరిమానా విధించినట్లు ఎస్ఐ పేర్కొన్నారు. ఈ కేసు 2019లో అప్పటి ఎస్ఐ, ప్రస్తుత సిఐ కె శ్రీనివాసరెడ్డి నమోదు చేశారు. ఈ కేసులో తెనాలి సెకండ్ ఏఎంఎం కోర్టులో విచారణ జరగగా, సదరు కోర్టునకు ఏపీపీ are Pawan Kumar గారు వాదనలు వినిపించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.